రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే buffaloes అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. చూసుకోవచ్చు, టోటల్గా ఒక 30-35 buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయండి. పాల విషయానికి వస్తే 12 నుంచి 14 లీటర్ పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోవాలండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి చూసుకోవాలి. 2 పూటలు కాదు 3 పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మనం మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే ఒక 10-15 వేలు అయితే గేదె మీద తగ్గుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. డైరీ ఇక్కడ ఎవరికి ఉందో ఏంటో అని ఒకసారి చూసుకోండి. ఎవరికి ఫామ్ ఉందో లేదో అని ఒకసారి చూసుకున్న తర్వాతనే నేరుగా వస్తే మాత్రం ఒక 10 నుంచి 15 వేలు అయితే గేదె మీద తగ్గుతుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. దూడలు కూడా ఉన్నాయండి. దూడలను కూడా కొంచెం చూసుకోండి. దూడలు కూడా అవి మర్చిపోతుంటాయి గేదెలు, అది ఒకసారి అయితే చూసుకోవాలి మీరు. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇక రేటు విషయానికి వస్తే 90,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పారండి. చూసుకోండి, 90,000 ఉన్నాయి. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి లాస్ట్ ఇప్పుడు డిసెంబర్ వరకే, మళ్ళీ జనవరి నుంచి అయితే రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఎక్కడైనా కూడా. హర్యానా అయినా, గుజరాత్ అయినా, మనకి andhra, telangana ఎక్కడైనా కూడా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొనుగోలు చేస్తే ఈ మంత్లో కొనుగోలు చేస్తే మనకు ఒక 10 నుంచి 15 వేలు, 20 వేలు తగ్గే అవకాశాలు ఉన్నాయి గేదెల మీద. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంది. 90,000 నుంచి 1,20,000, 1,30,000 వరకు ఉందని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. మనకి ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది చేంజ్ అవుతుంటుంది. చూసుకోవాలి, అది అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉండండి, 2 పూటలు కాదు 3 పూటలు ఉండండి. ఉండిన తర్వాత పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చెక్ చేసుకున్న తర్వాత నేరుగా వచ్చి అయితే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి. 90,000 నుంచి 1,30,000, 1,40,000 అని చెప్తున్నారు కానీ ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇక్కడైతే మొత్తం కూడా 30-35 buffaloes అయితే సేల్కు ఉన్నాయండి. ముర్రా బ్రీడ్కి సంబంధించింది. అట్లాగే మనకి దూడలు కూడా చూసుకోవచ్చు మీరు. దూడలు కూడా కనబడుతున్నాయి. వాటికి దూడలు ఉన్నాయా లేదా అని చూసుకోండి. అట్లాగే పాలు కూడా చెక్ చేసుకోండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఇటు సైడ్ కూడా గేదెలు చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా మనకైతే buffaloes అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. మీకు ఎవరికైనా buffaloes కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. మన ఛానల్ని అట్లాగే మన ఫేస్బుక్, ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తుంటాయి. Thank you.